పదహారు నెలలైనా కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేదని కడప వైసీపీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ అన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు బీహార్ స్థాయికి దిగజారాయని విమర్శించారు. డిజిటల్ బుక్ యాప్ ద్వారా ప్రజలు తమ సమస్యలు నమోదు చేసుకోవచ్చని, అన్యాయం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రభుత్వాలు ఐదు సంవత్సరాలకే పరిమితమవుతాయని అధికారులు గుర్తుంచుకోవాలని హెచ్చరించారు. బాలకృష్ణ వ్యాఖ్యలపై మండిపడ్డారు. శాసనసభలో బ్రీత్ ఎనలైజర్ పెట్టాలని వ్యంగ్యంగా అన్నారు. జగన్ను దార్శనిక నాయకుడిగా కొనియాడారు.
కార్యకర్తలను, సోషల్ మీడియా వాళ్ళను దొంగ కేసులు పెట్టి, అంటే ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసిన వాళ్ళను, గతంలో యాక్టివ్గా పనిచేసిన వాళ్ళను, ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్న నాయకులు ఉన్నారో, ఎవరైతే యాక్టివ్గా పనిచేసిన కార్యకర్తలు ఉన్నారో, గ్రామాల నుంచి మొదలుకొని రాష్ట్ర లెవెల్ వరకు అందరిపైన పాత కేసులు ఉంటే ఆ కేసులను తిరగదోడి కొత్తగా వీళ్ళందరి పేర్లు నమోదు చేసే కార్యక్రమం చేసి.